Koratala Siva దర్శకత్వం వహిస్తున్న ఎన్టీఆర్ రాబోయే పాన్ ఇండియా చిత్రం దేవర. ఇక ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇట్రాక్ ఫియర్ సాంగ్ మరియు ఇటీవలే విడుదలైన చుట్టుమల్లె విజయవంతమైన నేపథ్యంలో అభిమానులు ఈ యొక్క చిత్ర ఆల్బమ్ నుండి తదుపరి సింగిల్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారని చెప్పాలి. ఇక తాజాగా దేవర నుండి వచ్చిన మూడో సింగిల్ దావుడి కూడా విడుదలై మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. పెప్పీ ట్రాక్, స్వచ్ఛమైన ఎనర్జిక్ డ్యాన్స్ నెంబర్, ఇందులో అనిరుద్ రవిచందర్ కంపోజ్ చేసిన ఆకట్టుకున్నాయి బీట్లు. రామజోగయ్య శాస్త్రి రాసిన డైనమిక్ కంపోజిషన్ మరియు ఆకర్షణీయమైన సాహిత్యం మంచి చార్బస్టర్గా మారిందని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ మ్యాజిక్ కెమిస్ట్రీని పంచుకున్నారు మరియు వారి నృత్య కదలికలు ఒక ట్రీట్. ఇక ఈ యొక్క పాట ప్రతి భాషలోనూ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన ఈ యొక్క చిత్రాన్ని థియేటర్లో అభిమానులు పిచ్చిగా జరుపుకోవడం అంటూ ఉన్నారు. ఇక తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషలతో సహా బహుశా భాషల బహుళ భాషలో సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది ఈ యొక్క మూవీ. ఇక ఈ యొక్క మూవీలో సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడు పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై కళ్యాణ్ రామ్ సమర్పణలో సుధాకర్ మిక్కిలినేని, కోసరాజ హరికృష్ణ యొక్క మూవీని నిర్మిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన దావూది సాంగ్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో అనిరుద్ అందించిన బీజిఎం కానీ అలాగే రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీ ఎంట్రీ కానీ అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అలాగే జాన్వీ కపూర్ మీకు మధ్య వచ్చిన డ్యాన్స్ మూమెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ కెమిస్ట్రీ అయితే చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.